నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ట్రంప్కు సంబంధించి ఓ వీడియో చూపిస్తా, ముందు అది చూసేయండి. ఓర్ని ఏషాలో కమల్ హాసన్ని మించిపోతాడు గీన నటుడు అనుకుంటే చూడుండ్రు. ముందు ఆ వీడియో ప్లే చేసేయండి ఒకసారి. చూసిండ్రు కదా, ప్రపంచ దేశాల మీద సుంకాలు విధిస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నాడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. అంతేకాదు, వీసాల మీద అడ్డగోలుగా ఫీజులు విధిస్తూ తన నియంతృత్వాన్ని నిరూపించుకుంటున్నాడు. తమ దేశంలో ఉంటున్న వారిని బయటికి వెళ్ళగొడుతున్నాడు. అమెరికాలో ఉంటున్న వారికి మాత్రమే తమ ప్రాధాన్యం అంటూ పేర్కొంటున్నాడు. వినోద పరిశ్రమ మీద కూడా ఉక్కుపాదం మోపుతున్నాడు. ఏకంగా 100% సుంకాలంటూ తిక్క తిక్క నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల పట్ల అక్కడి ప్రజల్లో ఆగ్రహం వ్యక్తమవుతుంది. పేరుకు అమెరికా ప్రయోజనాలను చెప్తున్నప్పటికీ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయం వల్ల కొత్త ఉద్యోగాలు రాకపోగా ఉన్న ఉద్యోగాలు కూడా పోతున్నాయని అక్కడి ప్రజలు వాపోతున్నారు. పైగా ఆర్థికంగా కూడా అమెరికా తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటోంది. షట్ డౌన్ దిశగా అడుగులు వేస్తుంది. ఇంతటి విపత్కర పరిస్థితుల్లో కూడా ట్రంప్ తన దూకుడును తగ్గించుకోవడం లేదు. పైగా ప్రపంచ దేశాల మీద అమెరికా పెత్తనాన్ని మరింత పెంచుతున్నాడు. తన ప్రయోజనాలకు ఏమాత్రం భంగం వాటిల్లకుండా చూసుకుంటున్నాడు. ఓవైపు ఆర్థికంగా ఒత్తిడి అని చెబుతూనే పాకిస్తాన్ దేశంలో వెలికితీసిన ఖనిజాలను అమెరికాకు రవాణా చేయడానికి ఏకంగా పోర్టు నిర్మించేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, పాకిస్తాన్ దేశానికి తెర వెనుక ఆర్థిక సహాయం చేయడానికి కూడా అమెరికా వెనుకాడటం లేదని సమాచారం. ఇలా చెప్పుకుంటూ పోతే ట్రంప్ తన తెలివి తక్కువ నిర్ణయాలతో ప్రపంచాన్ని ఇబ్బంది పెడుతున్నాడు. అమెరికాను మరింత ప్రమాదంలోకి నెట్టి పెడుతున్నాడు. ఇంత చేస్తున్నప్పటికీ ట్రంప్ తన టెంపరితనాన్ని ఏమాత్రం తగ్గించుకోవడం లేదు. పైగా మరింత రెచ్చిపోతున్నాడు. మామూలుగానే ట్రంప్ విలాస పురుషుడు. ఇప్పటికే ఆయన ఎంతో మందితో వ్యవహారాలు సాగించారని ఆరోపణలు ఉన్నాయి. గతంలో ఓ పెద్దల చిత్రాలలో నటించే నటితో కలిసి చీకటి కార్యకలాపాలు సాగించాడని అప్పట్లో అమెరికా మీడియాలో కథనాలు కూడా వచ్చాయి. ఆ తర్వాత ట్రంప్ తన లాయర్ల ద్వారా ఈ కేసును అత్యంత చాకచక్యంగా పరిష్కరించుకున్నాడు. ఇక ఇప్పుడు ట్రంప్ మరోసారి వార్తల్లో నిలిచాడు. అమెరికా నేవీ 250వ వార్షికోత్సవంలో అతడు పాల్గొన్నాడు. సిబ్బందిని ఉద్దేశించి ఉత్సాహపూరితమైన ప్రసంగం చేశాడు. నేవీ రూపొందించిన పాటకు డాన్స్ వేసి అలరించారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాలలో తెగ సందడి చేస్తోంది. వయసు రీత్యా ట్రంప్ తాను ఉన్న చోటనే కాళ్ళు చేతులు అమెరికన్ ప్రజల్లో ఉత్సాహాన్ని రేకెత్తించాడు. సుంకాల ద్వారా ప్రపంచ దేశాలపై ఆంక్షలు విధిస్తూ ఇప్పుడు స్టెప్పులు వేస్తున్నావా అంటూ ట్రంప్ను ఉద్దేశించి నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం Are voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.